భద్రాచలం దగ్గర గోదావరి వరద ఉధృతి అయితే తగ్గుతోంది. యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకు గోదావరి నీటి మట్టం చేరింది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. అక్కడ పలు చోట్ల రోడ్లపైకి వరద చేరింది. భద్రాచలం నుంచి చెర్ల, దుమ్ముగూడెంకు రాకపోకలు బంద్ అయ్యాయి.
కూనవరం, చింతూరుకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. కానీ రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. అయితే గోదావరి ఉధృతి అయితే తగ్గుతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకు నీటి మట్టం యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకి చేరింది. భద్రాచలం వద్ద పరిస్థితిని మనం బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇప్పటికే రోడ్లపైకి వరద వచ్చి చేరినట్లుగా తెలుస్తోంది. భద్రాచలం నుండి చర్ల వెళ్లే దారి గాని, దుమ్ముగూడెం గాని అక్కడ అన్ని రాకపోకలు బంద్ అయిపోయాయి. కూనవరం, చింతూరుకు రాకపోకలు నిలిచిపోయాయి. సో ఎక్కడ చూసినా కూడా ప్రాజెక్టుల్లో నీటి మట్టం భారీ స్థాయికి చేరుకుంటోంది. అయితే భద్రాచలం వద్ద కాస్త గోదావరి ఉధృతి తగ్గుతున్నట్టుగా అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు నీటి మట్టం యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులు వరకు చేరింది. రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు అధికారులు. పలు చోట్ల ఇప్పటికే రోడ్లపైకి వరద నీరు వచ్చేరింది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. కొన్ని గ్రామాల్లో రాకపోకలు సాగటం లేదు. కూనవరం, చింతూరుకు రాకపోకలు బంద్ అయ్యాయి. భద్రాచలం నుండి వెళ్లే చర్లకు గాని, దుమ్ముగూడానికి కానీ రాకపోకలు బంద్ అయిపోయాయి. రైట్, మనం భద్రాచలం దగ్గర పరిస్థితిని మనం చూడవచ్చు. చాలా ప్రాంతాలు నీటిలో ఉన్నాయి. గోదావరి ఉధృతి కాస్త తగ్గుతున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. మరి ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది తెలియాల్సింది. కానీ ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు అధికారులు. అంతా లోతట్టు ప్రాంతాలు, ముంపు ప్రాంతాలన్నీ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే, ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందే అనే హెచ్చరికలు కొనసాగుతున్నాయి. రోడ్లపైకి ఇప్పటికే వరద నీరు చేరింది. యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగుల వరకు గోదావరి వరద నీటి మట్టం చేరింది. భద్రాచలం ప్రాజెక్టుకు సంబంధించి మనం విజువల్స్ చూస్తున్నాము. పలు చోట్ల రోడ్లపైకి నీరు చేరింది. భద్రాచలం నుండి వెళ్లే చర్లకి, దుమ్ముగూడెంకి రాకపోకలు నిలిచిపోయాయి. అంతేకాదు కూనవరం, చింతూరుకు కూడా రాకపోకలు బంద్ అయ్యాయి. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నారాయణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నారాయణ, ఎన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి? రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్నప్పటికీ కాస్త రిలీఫ్ విషయం ఏంటంటే, కాస్త రిలీవింగ్ విషయం ఏంటంటే కాస్త వరద తగ్గుతోంది అంటున్నారు అధికారులు. ఇంకా ఏం చెప్తున్నారు? ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా? రెండో ప్రమాద హెచ్చరికని సడలించే అవకాశం ఉందా?
భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. అయితే స్వల్పంగా పెరగటం తగ్గటం గత వారం రోజుల నుంచి కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం యాభై రెండు పాయింట్ ఎనిమిది అడుగుల వద్ద నిలకడగా అయితే కొనసాగుతుంది. అయితే ఈ రకమైనటువంటి వరద ప్రవాహం గత వారం రోజులు కూడా ఇదే విధంగా ఉంది. ఒక మూడు అడుగులు పెరగటం లేదా తగ్గటం జరుగుతుండటం వల్ల ఏజెన్సీ వాసులు ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంత ప్రజలలో బిక్కుబిక్కుమంటూ కూడా గడుపుతున్నారు. ఎప్పుడు వరద ఉధృతి పెరుగుతుంది, ఎప్పుడు తాము ముంపు గురవుతున్నటువంటి ఆందోళన అయితే వారిలో కనిపిస్తోంది. ఎందుకంటే రెండు రోజుల క్రితం తగ్గినట్టే తగ్గి నిన్న అకస్మాత్తుగా కూడా భారీగా వరద రావడంతో నిన్న పలు కాలనీలు, భద్రాచలంలో ఉన్నటువంటి కొత్త కాలనీ, అశోక్ నగర్ కాలనీ, ఏఎంసీ కాలనీలు పూర్తిగా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. దాదాపుగా రెండు వందల కుటుంబాలని ఖాళీ చేసి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకి నిన్న సాయంత్రమే తరలించారు. నిన్న సాయంత్రం నుంచి కూడా పూర్తిగా కాలనీలు చుట్టుముట్టినటువంటి వరద వారంతా బిక్కుబిక్కుమనుకుంటూ చంటి పిల్లలతో పునరావాస కేంద్రాల్లోనే గడుపుతున్నారు. ఇంకా వరద పెరిగితే ఇంకా మరికొన్ని కాలనీలు కూడా ముంపు వాటిల్లే అవకాశం ఉందనేది మిగతా వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నారు. మనం గోదావరి దగ్గర భద్రాచలంలో వరద ఉధృతి చూడవచ్చు. దాదాపుగా పద్నాలుగు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం దిగువకైతే కొనసాగుతుంది. కింద శబరి పోర్టు కూడా ప్రమాదకరమైనటువంటి స్థాయిలో చింతూరు కూనవరం వద్ద శబరి నలభై ఐదు అడుగులు దాటి బ్రిడ్జి మీద నుంచి ప్రవహిస్తుండటంతో ఇటు శబరి గోదావరి సంఘం వల్ల ఏజెన్సీలో ఉన్నటువంటి విలీన మండలాల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. గత పది రోజులుగా విద్యుత్ సౌకర్యం లేదు, మంచినీటి సౌకర్యం లేదు. ఎత్తైనటువంటి కొండలలో, గుట్టలలో చిన్న చిన్న పాకలేసుకొని వాళ్ళు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. బాహ్య ప్రపంచంతో పూర్తిగా కూడా విలీన మండలాల గ్రామాలతో సంబంధాలు తెగిపోయి ఇక భద్రాచలంలో నుంచి రెండు వైపులా ప్రధాన రహదారుల మీద పలు చోట్ల వరద నీరు రావడంతో ఇటు భద్రాచలం నుంచి విలీన మండలాలకు వెళ్ళేటువంటి కూనవరం, చింతూరు వెళ్ళేటువంటి రహదారి పూర్తిగా కూడా క్లోజ్ చేశారు. కొత్త కరకట్ట నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కరకట్ట కట్టనటువంటి భాగం వద్ద వరద ఎగపోటు గురై పట్టణంలోకి వచ్చే అవకాశం ఉండడంతో తాత్కాలికమైనటువంటి మట్టి కట్ట కట్టి వరద నీటిని ప్రస్తుతానికైతే ఆఫ్ చేశారు. ఈ లోపుగా ఇటు ఎటపాక వైపు నుంచి కొంత ఎగపోటు గురి కావటం వల్ల కొన్ని కాలనీలు అయితే మునిగిపోయాయి. భద్రాచలం నుంచి చర్ల, వాజేడు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి మీద కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరడంతో అటువైపు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. బూర్గంపాడు, సారపాక, రెడ్డిపాలెం ఈ గ్రామాల మధ్య కూడా పెద్ద ఎత్తున కూడా గోదావరి వరద రోడ్ల మీదకి పెద్ద స్థాయిలో రావటం వల్ల ఇటు పంట పొలాలతో పాటు రోడ్లు కూడా మునిగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి.
Okay
ఇంకా రెండు మూడు అడుగులు పెరిగితే మరికొన్ని గ్రామాలు, ఏజెన్సీ గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోతాయి. కాబట్టి అధికారులు ముందస్తు చర్యలో భాగంగా బారికేడ్స్ ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు.
right
వరద పూర్తిగా తగ్గే వరకు వరద ప్రభావిత ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు.
right Narayana, thank you.